రోడ్డు మీద వెళ్తుంటే టోల్ గేట్ల దగ్గర ఆగి డబ్బులు కట్టడం, ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం చాలా మందికి పెద్ద తలనొప్పి. దీనికి ఒక పరిష్కారం చూపేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే నిర్ణయం తీసుకుంది. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి NitinGadkari బుధవారం నాడు ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురుచూస్తున్న FASTag యాన్యువల్ ట్యాగ్ ప్రకటించారు. ఈ కొత్త పాస్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుంచి అందుబాటులోకి వస్తుంది. కేవలం మూడు వేల రూపాయలు చెల్లించి ఏడాది పొడవునా లేదా రెండు వందల ట్రిప్ల వరకు టోల్ ఫీజుల గురించి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఏది ముందు అయితే అది వర్తిస్తుంది. ఇది నిజంగా హైవేలపై తరచుగా ప్రయాణించే వారికి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ కొత్త FASTag Annual Pass ఏడాది పొడవునా ఎటువంటి ఆటంకాలు లేకుండా హైవేలపై ప్రయాణించవచ్చు. ఈ పాస్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది. టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్ జామ్లను తగ్గించడానికి, డ్రైవర్లకు ప్రయాణాన్ని మరింత సులభతరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త ఆలోచన అమలు చేస్తోంది. అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాల గురించి ఎప్పటి నుంచో వస్తున్న ఫిర్యాదులకు ఒక నినాదం, ఒక పరిష్కారం చూపుతుంది. ఒకేసారి తక్కువ ఖర్చుతో టోల్ గేట్ల వద్ద పేమెంట్లను సులభతరం చేస్తుంది అని NitinGadkari ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఈ పాస్ కేవలం నాన్ కమర్షియల్ ప్రైవేట్ వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. అంటే సొంత కార్లు, జీపులు, వ్యాన్లు వంటి పర్సనల్ వెహికల్స్ కు ఇది పనికొస్తుంది. పెద్ద ట్రక్కులు, బస్సులు లేదా అద్దె కార్లకు ఇది వర్తించదు. ఈ పాస్ యాక్టివేట్ చేసిన తేదీ నుంచి ఒక ఏడాది పాటు లేదా రెండు వందల ట్రిప్పుల వరకు చెల్లుబాటు అవుతుంది. ఈ రెండిట్లో ఏది ముందుగా పూర్తయితే అది వర్తిస్తుంది. ఇది రోడ్డు మీద వెళ్లేటప్పుడు మళ్లీ మళ్లీ టోల్ కట్టవలసిన అవసరం లేకుండా హాయిగా ప్రయాణించే సౌకర్యాన్ని ఇస్తుంది. FASTag యాన్యువల్ పాస్ ను యాక్టివేట్ చేసుకోవడానికి లేదా రెన్యువల్ చేసుకోవడానికి ఒక స్పెషల్ లింక్ ఉంటుంది. ఈ లింక్ ఇంకా యాక్టివేట్ అవ్వలేదు, కానీ త్వరలోనే రాజ్మార్గ యాత్ర యాప్ తో పాటు అధికారిక వెబ్సైట్ లో అందుబాటులోకి వస్తుందని గడ్కరీ చెప్పారు. ఆ లింక్ ద్వారా మీ FASTag అకౌంట్ కు ఈ పాస్ ను సులభంగా లింక్ చేసుకోవచ్చు. ఈ కొత్త FASTag వార్షిక పాస్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. టోల్ ప్లాజాల వద్ద క్యూలలో నిలబడకుండా నేరుగా వెళ్లిపోవచ్చు. దీనివల్ల విలువైన సమయం ఆదా అవుతుంది. టోల్ గేట్ల వద్ద ఆగకుండా వెళ్లడం వల్ల ట్రాఫిక్ జామ్లు తగ్గుతాయి. టోల్ ఫీజుల విషయంలో ప్రయాణికులు, సిబ్బంది మధ్య జరిగే గొడవలు తగ్గుతాయి. అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాల సమస్యను ఇది పరిష్కరిస్తుంది. ఒకేసారి మూడు వేల రూపాయలు కట్టడం వల్ల మళ్లీ మళ్లీ చిన్న చిన్న టోల్స్ కట్టవలసిన అవసరం ఉండదు. ప్రభుత్వం హైవేలతో టోల్ చెల్లింపుల కోసం రెండు రకాల మోడల్స్ ని ప్రవేశపెట్టాలని చూస్తుంది. ఇది ఇప్పుడు ప్రకటించిన మూడు వేల రూపాయల ప్లాన్. ఏడాది పొడవునా లేదా రెండు వందల ట్రిప్పుల వరకు టోల్ రోడ్స్ పై అపరిమిత యాక్సెస్ ఇస్తుంది. తరచుగా హైవేలపై వెళ్లే వారికి ఇది చాలా లాభదాయకం. ఈ మోడల్ కింద వినియోగదారులు ప్రతి వంద కిలోమీటర్లకు యాభై రూపాయల చొప్పున స్థిరమైన రేట్ చెల్లిస్తారు. అంటే ఎంత దూరం వెళ్తే అంతకే డబ్బులు కట్టాలి. FASTag అనేది ఒక చిన్న పరికరం. ఇది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. వాహనం కదులుతున్నప్పుడే టోల్ చెల్లింపులు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ పరికరం ఒక స్టిక్కర్ లాగా కారు ముందు అద్దంపై అతికించి ఉంటుంది. వాహనం టోల్ గేట్ వద్ద రాగానే ఈ FASTag ఆటోమేటిక్ గా FASTag అకౌంట్ కి లింక్ అయిన బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు కట్ చేస్తుంది. భారత ప్రభుత్వం ప్రకారం ప్రస్తుతం ఏడు వందల కంటే ఎక్కువ టోల్ ప్లాజాలలో FASTag సేవలు అందుబాటులో ఉన్నాయి.
ఇందులో అన్ని జాతీయ రహదారులు, వందకు పైగా రాష్ట్ర రహదారులు, టోల్ ప్లాజాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటి నుంచి అన్ని నాలుగు చక్రాల వాహనాలకు, అంతకంటే ఎక్కువ వాటికి FASTag తప్పనిసరి చేశారు. FASTag లేని ప్రైవేట్ వాహనాలకు రెట్టింపు టోల్ ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. కొత్త FASTag annual pass, distance based model, ఈ రెండు విధానాలు దేశంలోని రోడ్డు ప్రయాణంలో ఒక గొప్ప మార్పును తీసుకువస్తాయి. టోల్ గేట్ల వద్ద వెయిటింగ్ ను తగ్గించి ప్రయాణికులకు సౌకర్యాన్ని, సమయాన్ని, డబ్బును ఆదా చేసేందుకు ఇది ఒక చక్కటి పరిష్కారం. ప్రభుత్వం ఇలాంటి సాహసోపేతమైన, ప్రజలకు మేలు చేసే నిర్ణయం తీసుకోవడం చాలా ప్రశంసనీయం.